అబ్బా! ఆహా! పిటపిటలాడిపోతుంది. అబ్బా! ఆ షేప్ చూడు. ఆహా! అబ్బా! హ్మ్. ఆ! బాధపడకు, ఎవ్వరూ చూడలేదు. ఈ సుఖంలో సిరిసగం ఆనందం పంచుకున్నాం.
లా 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 నా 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 నా. హలో, ఎవరో కొరియరా? ఎక్కడున్నారు?
సెంటర్లో ఉన్నా madam.
Okay, red colour building కనిపిస్తుందా?
కనిపిస్తుంది మేడం.
ఇంకొంచెం ముందుకురా. అక్కడ ఒక కిరాణా షాప్ కనిపిస్తుందా?
ఉంది మేడం.
దాని ఎదురుగానే ఆ పక్కనే ఒక గేట్ ఉంటుంది, బ్లూ కలర్. ఆ గేట్ తోసుకొని లోపలికి రా.
వస్తున్నా మేడం, thank you.
Okay.
ఇదేనా ఆమె చెప్పిన అడ్రస్సు? ఇదే అయి ఉంటుందిలే. Madam, courier madam.
ఆ వస్తున్నా.
అబ్బా.
ఏ మిస్టర్, ఏం చూస్తున్నావు?
ఏం లేదు, కొరియర్ మేడం.
కాస్ట్ ఎంత?
1000 rupees madam.
Scanner ఇవ్వు.
Okay madam.
Number చెప్పు.
632714259.
అబ్బా, అయినా అవ్వట్లేదే. సరే, క్యాష్ ఇస్తాను, ఉండు, లోపలికొచ్చి కూర్చో.
Okay madam. ఓ, ఇల్లు చాలా నీట్గా ఉంది. మేడం కూడా సూపర్గా ఉంది. Unmarried, so beautiful.
Excuse me, ఇంట్లో కూడా క్యాష్ లేదు. నా ఫ్రెండ్కి ఫోన్ చేశాను, నెట్ రీఛార్జ్ చేస్తుంది, అలాగే క్యాష్ కూడా డిపాజిట్ చేస్తుంది.
Okay.
కొంచెం వెయిట్ చేయండి.
అలాగే మేడం.
Thank you.
ఎందుకు వెయిటింగ్లో పెట్టింది? లోన్లీగా ఉంది. ఇదే మంచి ఛాన్స్, మళ్ళీ ఇలాంటి ఆఫర్ రాదు. ఓ పట్టు పట్టేద్దాం. అబ్బా. ఆహా, పిటపిటలాడిపోతుంది. అబ్బా, ఆ షేప్ చూడు. ఆహా.
ఏయ్, ఏం చేస్తున్నావు? వదులు.
వదలటానికి రాలేదు. నీ అందం నన్ను పిచ్చెక్కిస్తుంది. రా please, come on
Hey mister, what is this nonsense? Get out.
please. ఎవ్వరు లేరు అక్కడ, నీకు ఆనందంగానే ఉంటుంది.
Mister, what is this? This is too much. నేను అరుస్తాను.
అరు, ఎవ్వరికి వినపడదు. నువ్వు నేనే ఉన్నావు ఇక్కడ. 5 నిమిషాలు కళ్ళు మూసుకో. నా పని చూసుకుని నేను వెళ్ళిపోతాను.
ఏం మాట్లాడుతున్నావు? బుద్ధుందే మాట్లాడుతున్నావా? మర్యాదగా వదులు, లేదా పోలీసులకు ఫోన్ చేస్తా.
నిన్నిలా కాదు.
ఏ మిస్టర్, పోలీసులకు ఫోన్ చేస్తా.
నీ ఫోన్లో రీఛార్జ్ లేదని నాకు తెలుసు. నువ్వు పోలీసులకు ఫోన్ చేయలేవు. ఇప్పుడు నా నుంచి తప్పించుకోలేవు. రా, నా కోరిక తీర్చాల్సిందే.
ఏ
రా. కోఆపరేట్ చేయి. ఏమున్నావే బా. ఆహా. అబ్బా. బాధపడకు, ఎవ్వరూ చూడలేదు. ఈ సుఖంలో సిరిసగం ఆనందం పంచుకున్నాం. ఇంకోసారి రిలాక్స్ అవుతాను.
Get out from my house.
చెప్తా నీ పని.
Help, help, help!
నీకు ఉంటదే.
కాపాడండి, కాపాడండి, రక్షించండి.
ఏ అరవకు, ఇక్కడికి ఎవరు రారు. నన్నే కొడతావే, నీ అంతు చూస్తా.
Help, help, help! వదులు.
ఏమ్మా, ఏం జరుగుతుంది అక్కడ? ఏమైనా ప్రాబ్లమా?
Help, help!
నేను వస్తున్నా నాకు. అయ్యో.
ఏమండి, రండి రండి, కాపాడండి. వీడు నా జీవితాన్ని నాశనం చేస్తున్నాడు.
వదులు. ఏమ్మా, ఏం చేశావురా? అమ్మా, ఇడేమన్నా చేశాడా నీకు?
ఒంటరిగా ఉన్న నా మీద చేయి వేయబోయాడండి. వెధవ, వెధవన్నారు వెధవ,
సార్ వదిలేయండి సార్. సార్ వదిలేయండి సార్.
చెత్తదవ.
నీకు ఇలా కాదురా, వదలండి సార్,
జైలుకు పంపించాలి.
చావురా,
నేనేం చేయలేదు సార్.
నువ్వు వెళ్ళి పోలీసులకు ఫోన్ చేయి.
చావు.
అబ్బా, కొట్టద్దు సార్, కొట్టద్దు, నేనేం చేయలేదు సార్. సార్ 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 వద్దు సార్, ఆపండి సార్. సార్ మీ కాళ్ళు పెట్టుకోండి సార్. సార్ వదిలేయండి సార్, ప్లీజ్ సార్ వదిలేయండి సార్. సార్ సార్ నాకేం తెలియదు సార్. సార్ సార్ వదలండి సార్.
ఏ మిస్టర్, ఏమైంది? ఏం ఊహించుకున్నావు? ఎవరు కొడుతున్నారు నిన్ను? ఇదిగో నా ఫ్రెండ్ మనీ పంపించింది, స్కానర్ ఓపెన్ చేయి. అసలేం ఊహించుకున్నావయ్యా నువ్వు?
Sorry madam.
Amount వచ్చింది చూసుకో.
వచ్చింది మేడం, నేను వెళ్తాను.
ఆగు, నువ్వేం ఊహించుకున్నావు?
అంటే మేడం,
నేను చెప్పినా ఏం ఊహించుకున్నావో?
Sorry madam.
తప్పు కాదేంటయ్యా? ఆడపిల్ల ఒంటరిగా ఉన్నప్పుడు సోదరభావంతోనే కదా చూడాలి. అలా ఊహించుకోవటమేనా? నిజంగా అలాగే కనుక జరిగితే నీ జీవితం ఏమవుతుందో తెలుసా? కటకటాలు లెక్కిస్తావు, నాశనం అయిపోతావు. నీ కుటుంబం ఏమవుతుందో తెలుసా? ఇంకెప్పుడు అలా ఊహించుకోకు. ప్రతి ఆడదానిలో మీ ఇంటి ఆడవాళ్ళని చూసుకో. అర్థమైందా?
Sorry madam.
వెళ్ళు.
ఓకే మేడం, వెళ్తాను.
చూసారుగా, ఇంట్లో ఒంటరిగా ఉన్న ఆడపిల్లల మీద జరిగే అఘాయిత్యాలు. అలా జరిగితే ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి? సమయానికి ఎవరు వస్తారు? అందుకే ఏ మగాణ్ణి నమ్మి ఇంట్లోకి రానివ్వకూడదు. ఒకవేళ వస్తే ఇలాంటివి జరుగుతాయి అని చెప్పటమే ఈ వీడియో ఉద్దేశం. మిత్రులారా, ముఖ్యంగా యువతీ యువకులారా, మీ ఆవేశాలను కంట్రోల్లో పెట్టుకోండి. ఆడవాళ్ళ పట్ల ఆదరణ చూపించండి. అప్పుడే మన సమాజం ముందుకెళ్తుంది.